స్వతంత్ర ఉద్యమం నాటి నుంచి మన మన తెలుగు నేల మీద ఎంతో మంది వాళ్ళ ధనాలు, వాళ్ళ మొత్తం జీవితాలు త్యాగం చేశారు ఈ దేశానికి స్వతంత్రం కోసం, ఈ దేశ ప్రజల అభ్యున్నతి కోసం, ఈ దేశం సర్వతోముఖాభివృద్ధి చెందాలన్నటువంటి మహోన్నతులు ఎందరెందరో గన్న నా సీమాంధ్ర నేల తల్లి ఈరోజు ఈ బూతు భోగాతాలు వినలేక తల్లడిల్లిపోతుంది. దీన్ని సంస్కరించాల్సింది నేటి యువతరం ముందుకు రావాలి. నేటి యువతరం నవతరం ముందుకొచ్చి ఆ దీని మీద ముందుకు కాని కదలకపోతే ఈ దుష్టుల దుర్మార్గుల చేతిలో ప్రజాస్వామ్యము సమిధమవటం ఖాయం. అందువల్ల ఒకటా రెండా అని చూస్తే ఈ జగనాసురుడు యొక్క జే గ్యాంగ్ మొత్తం అదే పనిలో ఉన్నట్టున్నారు. విజయసాయి రెడ్డి వాడిది ఒక భోగోతం. తర్వాత నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి ప్రాజెక్టులు కట్టరా అంటే వాడు సంజనా సుకన్యకి సేవ చేసుకొని సరిపాయా. వాడు అవంతి సీన్ కాదని విశాఖపట్నంలో ఒకడు ఉంటే వాడు గంట అరగంట అని వాడంటుండే. వాడు హిందూపురం ఎంపీ గాడు ఒకడుంటే జిప్పిప్పి చూపిస్తుండే వాడు, వాడు దిగంబర దిగంబరంగా వాడు చూపిస్తుండే.
గో- gorantla madhav, gorantla madhav
ఆ తర్వాత నైస్ గా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి సీక్రెట్ గా చేసే పనులు వాడు చేస్తా ఉండే. ఒకవైపు పార్లమెంటేరియన్లు, ఒకవైపు ఎంపీలు, ఒకవైపు మంత్రులు, ఒకవైపు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇటువంటి దౌర్భాగ్యపు నా కొడుకులు అందరూ కలిసి మన సంస్కృతిని నాశనం చేస్తున్నారు రాధాకృష్ణ గారు.
ఎమ్మెల్సీ ఇప్పుడు
దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి ఆచార్య రంగా గురించి మీరు అన్నారు. ఆయనతో పాటు కమ్యూనిస్ట్ గాంధీ అయినటువంటి పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారు, ఇంకొక ఆయన చెప్తా కొండపల్లి సీతారామరెడ్డి గారు, అర్థమైందా, చండ్ర పుల్లారెడ్డి గారు, ఓకేనా.
సుందరరాము.
తర్వాత మనకి తాకట్లో భారతదేశం అని చెప్పి ఒక పుస్తకమే రాశాడు తరిమెళ్ళ నాగిరెడ్డి గారు. ఇటువంటి మహోన్నతులు ఎందరెందరో ఇవాళ సర్దారు గౌతు లచ్చన్న గారు. తర్వాత మనకి తీసుకుంటే మువ్వన్నెల జెండాని జాతికి అందించినటువంటి మహోన్నతుడు పింగళ వెంకయ్య గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనంతమైనటువంటి వాళ్ళు మన తెలుగు నేల మీద పెట్టారు. మంచి చెడులన్నీ చెప్పారు. బ్రహ్మంగారు శ్రీమద్ విరాట్ పోతులూరి బ్రహ్మంగారు గురువు గారు చెప్పారు. తర్వాత గురు రాఘవేంద్ర స్వామి చెప్పాడు మంచి చెడులు, ఇది మంచి ఇది చెడు అని చెప్పాడు. ఒక దైవభక్తిలో గాని మంచి చెడులన్నిటినీ బాగా చెప్పాడు. ఇటువంటి దుస్థితి గురించి పంతొమ్మిది వందల ఇరవై మూడులో, ఇప్పుడు పంతొమ్మిది వందల ఇరవై మూడు నాటిలోనే మనకి మన గుంటూరు జిల్లా వాస్తవుడైనటువంటి ఒక పెద్ద ఆయన మనకి రెండు నాటకాలు ఉంటాయి. ఈ వేశ్య వృత్తి గురించి, పొడుపు వృత్తి గురించి పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే కాళ్ళకూరి నారాయణరావు చింతామణి అని ఒక నాటకాన్ని రాశాడు. ఇటువంటి దుష్టులు దుర్మార్గులు నేలపై నడయాడుతారో జాగ్రత్తగా ఉండండి ఆడతల్లుల్లారా బిడ్డల్లారా అని చెప్పి పంతొమ్మిది వందల ఇరవై మూడులోని గొప్ప పద్యాలు రాశారు. ఎవరు? కాళ్ళకూరి నారాయణరావు గారు. తర్వాత సత్య హరిశ్చంద్ర నాటకంలో కూడా మొదటి సీన్లో ఉంటదన్నమాట. ఈ పుస్తకాలు ఏం చదవరు. మన కవులు నీతి శతక పద్యాలు, మన గ్రంథాలు, మన వేదాలు, మన ఉపనిషత్తులు అన్ని చదవరు. మీకు సింపుల్ గా రామాయణంలో అందరూ రామాయణం ఎన్టీ రామారావు పెద్ద ఎన్టీఆర్ గారు నటించిన రామాయణంలో ఒక పాట ఉంటది మనకి. సీతమ్మ వాళ్ళు ఒక నిందేస్తే అడవులకు పోయినప్పుడు లవుడు కుశుడు పుట్టేటప్పుడు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉంటారనమాట. ఆ ఉన్నప్పుడు మనకి సీతమ్మ తల్లి నన్ను ఇక్కడ అడవులో వదిలేశారు, రాముడు శ్రీరామచంద్రుడు ఏమన్నా ఇంకొక భార్యను ఏమన్నా చేసుకుంటాడు, ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చుకోడని దుఃఖిస్తున్నప్పుడు వాల్మీకి మహర్షి ఒక మాట చెప్తాడు. ఏం మాట చెప్తాడు? మనం అందరం వింటాం, చాలా గొప్ప పాట అది. సందేహించకుమమ్మ సీతమ్మ రవికులేశుడే ధర్మము వీడి మరో భామతో కూడిన నాడు నా కావ్యంబే హృదయ గుణమ్మ సందేహించకుమమ్మ. శ్రీరామచంద్రుడు ఏకపత్ని వృతుడని చెప్తారు అందరూ. ఎందుకంటారు? సీతమ్మ తల్లి అనుమాన పడితే గురువైనటువంటి వాల్మీకి మహర్షి సీతమ్మకి చెప్తాడు, రవికులేశుడే రఘువంశంలో పుట్టినటువంటి వాడు శ్రీరామచంద్రుడు ధర్మము తప్పి ఇంకొక భార్యను గాని పెళ్లి చేసుకున్నట్లయితే నేను రాసిన రామాయణమే సీతాచరితమే వేస్ట్ అని చెప్తాడు.
చెప్పాడు, నువ్వు డౌట్ వద్దు.
ఆ దాని అర్థం అదనమాట.
అదే అదే
ఆ రోజుల్లో రామును చూసి భార్యాభర్తలు ఎలా ఉండాలని చెప్పి మనం తెలుసుకోవాల. ఒక ఎలా శత్రువు భార్యని అపహరిస్తే భార్య ఇలువ చెప్తుండా ఈ దువ్వాడ సీనుగాడనే గాండుగాడికి, తెలుసుకోరా గాండుగా. ఆ ఎందుకంటే భార్యని పక్కనోడు అపహరిస్తే ఎన్ని కష్టాలు పడి వానరసేనని పెట్టుకొని పోయి ఏం చేశాడు? రావణాసురుడిని సంహరించి భార్యని కాపాడినటువంటి వాడు రాముడు, భార్యని తీసుకొచ్చుకున్నటువంటి రాముడు. రామాయణం మనకి ఇది చెప్పుద్ది. ఇది రామాయణ ఇతిహాస కథ. భార్యని రక్షించుకోవాలా, ఎన్ని కష్టాలు వచ్చినా భార్యని కూర్చోవాలి. అదే శివుడిని తీసుకోండి, శివుడు అర్ధ శరీరాన్ని ఇస్తాడు భార్యకి.
అవును.
భార్య నాలో సగమని అర్ధనారీశ్వరుడుగా శివుడని మనం అనుకుంటాం. మీకు సత్యహరిశ్చంద్ర నాటకంలో కూడా ఒరే సోది దువాడగా ఎన్రా దౌర్భాగ్యుడా దుష్టుడా, కలుడు అంటే దుర్మార్గుడు, ఒరే కలుడు ఇను, ఆ దాంట్లో చెప్తాడనమాట. హరిశ్చంద్ర చక్రవర్తిని మన హిందూ కాలేజ్ ప్రొఫెసర్ గారు రాశారు.
ఏంది, బలిజేపల్లి లక్ష్మీకాంతం కవి గారు రాశారు సత్యహరిశ్చంద్ర నాటకంలో.
ఉమ్.
విశ్వామిత్రుడు ఒక మాయా కన్యను సృష్టించి ఆ రెండో పెళ్లి చేసుకోమంటాడు, భార్యను వదిలేయమంటాడు.
ఉమ్.
అప్పుడు చెప్తాడు, ఒక శ్లోకం రాస్తాడు, మన తెలుగువాడు, మన కవి, మన హిందూ కాలేజ్ తెనాలి ఆయన రాసింది బలిజేపల్లి లక్ష్మీకాంతం కవి గారు.
ఉమ్. ఓకే.
అప్పుడు కూడా ఒక నాలుగు లైన్ల పద్యం, మంచి పద్యం చెప్పారు రాధాకృష్ణ గారు.
ఉమ్.
మన దుర్మార్గులు, దుష్టులు ఇంగ్లీష్ భాష పరభాష వ్యామోహంలో పడిపోయి మనం మన కవులు, మన ఋషులు, మునులు, మన మన మనోళ్ళు మనకు అందించిన విజ్ఞానాన్ని రోజుకు ఒక పద్యమన్నా చదువుకోండిరా అని చెప్తున్నా నేను.
ఉమ్.
కళ్ళు తేరి పార చూడండి రా గబ్బునా కొడతల్లారా, తెలుసుకోండి మన విద్యని. ఇంగ్లీష్ సినిమాలు చూసి చెడిపోతుంది సమాజం. అలా ఆవేదనతో మాట్లాడుతున్నాను, నవ్వడం కాదు.
అవును సార్.
నువ్వు అందరినీ సన్మార్గంలో నిరూపించేదే సంఘ సంస్కర్తలు.
అవును సార్.
గురజాడ అప్పారావు గారు సంఘాన్ని సంస్కరించడం కోసం ముందుకు కదిలారు. సంఘ సంస్కర్తలు కావాలి ఇప్పుడు మనకి. మఠాలు కట్టి ముఠాలు కట్టి దొంగనా కొడుకులు బయలుదేరారు, వేల కోట్ల సామ్రాజ్యాలు సృష్టించుకుంటారు. వాళ్ళు కాదు కావాల్సింది. ఇప్పుడు సంఘాన్ని సంస్కరించేటటువంటి మేధావి వర్గం కావాలా. దానికి మూలం మూలం ఏంటి? మనం మనం చేసే మనం నేర్చుకునే అలవాట్లు. నేను ఇప్పుడు చెప్తా, ఏమేం చెప్తాడు? పెళ్లి చేసుకో, రెండో పెళ్లి అంటే ఎవరు నీ రాజ్యం నీకు ఇస్తా అన్నట్టు అది విశ్వామిత్రుడు.
చేస్తారు. ఉమ్.
అప్పుడు చెప్తాడు, అయ్యా నీలాంటి మహానుభావుడు.